హ్మ్.
వచ్చే ఒక దేవాలయంలో పడుకునేది. తర్వాత slowly I could pick up Hindi language చేస్తూ మూడున్నర సంవత్సరం రిషికేశ్ చేరాను.
కాదండి, ఒక సత్కారం ఒక సీత్కారం, ఒక అవమానం ఒక సన్మానం.
హ్మ్.
ఆహా, నా వైరాగ్యానికి పరీక్షగా
మరి కదా.
హ్మ్.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని పద్మావతి దేవి అదేమిటండి మీరు ఆయనకి కష్టాలు ఇస్తున్నారు అంటే అన్నమయ్య గురించి స్వామి ఏమన్నారు? బంగారం పుటం వేస్తేనే అలాగా. అది కాకుండా మా గురువు మా స్వామి అంతే కదా స్వామి, మా గురువుగారు అనేవారు, స్కూల్కి వెళ్ళేవాడికి ఎగ్జామ్స్ పెడతారు కానీ ఎవడు గేదెలు కాసుకున్నాడు పెట్టరుగా.
షై షైన్ వస్తుందన్న కంద.
అలా పరీక్షలు ఎవరికి పెడతారు? నేను కావాలి అని అనుకున్న వాడికి పెడతారు.
హ్మ్.
మన ఎవరన్నా తిడుతున్నారంటే దాని అర్థం వాళ్ళు మనం ప్రేమిస్తున్నారని.
ఆ వైరాగ్యం అనేది నాకు పరీక్షకు ఒక ఇవన్నీ ఉంటేనే, ఈరోజు అన్నం లేదనుకోండి, అన్నం ఉంటే కాదు గొప్పతనం, అన్నం లేకుండా ఉంటే గొప్పతనం, అట్లా పాజిటివ్గా థింక్ చేసే రామతీర్థం యొక్క ప్రభావం అది చిన్న విషయం కాదనుకోండి.
అమ్మో అమ్మో
అక్కడ దేవానంద స్వామి అప్పుడు ఉండేవారు, గోదావరి జిల్లా ఆ ప్రాంతం వారు, ఈశాన్య జిల్లాలో. ఆయన నన్ను చిన్న ప్రసాదు నువ్వు ఎందుకు వచ్చావప్ప, స్వామిని నడిచి వచ్చా అన్న, కాళ్ళు పట్టుకుని అన్న.
అయ్యో అయ్యో పాపం అంటే చిన్నవాడు ఎంత సార్ అప్పుడు వయసు స్వామీజీ?
నాకంతా పంతొమ్మిది
అయ్యో ఇరవై లోప పిల్లవాడు మూడున్నర ఏళ్ళు నడిచి ఋషికేశ్ వచ్చా అంటే
హ్మ్.
అది ఇన్స్పిరేషన్, వివేకానంద యొక్క ప్రభావం చాలా గ్రేట్. ఆ లైఫ్నే మనం జీవితాన్ని మార్చుకోవాలనేటువంటి భావన వచ్చిందంటే ఎంత ఇన్స్పైర్ అయ్యి ఉంటాం, చిన్న విషయం కాదు కదా. అక్కడ
పిల్లలు లాగా అప్పుడు మీరు చెప్తుంటే మాకు గుర్తొస్తుందండి. సంఘంలో మేము ప్రచారకులుగా చేసి వచ్చినప్పుడే ఎలా చేసి అలా అన్నీ తిరిగి తిరిగి వచ్చి ఆఫీస్‌లో చిన్న దిండేదన్నా దొరికితే అలా అలాగే నిద్రపోయేవాడు. సైకిల్ తొక్కి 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 అండి. ఎప్పుడూ ఆ చలేస్తా ఉండేదేమో మాకు తెలిసేది కాదు కానీ మా సీనియర్ ప్రచారకులు ఏదో దుప్పటి వారిదన్నా తీసి కప్పేవారు మాకు.
ఆ దేవానంద స్వామి ఉండేవాడు స్వామి, చిన్న స్వామి అంటారు, అది ఈశాన్య జిల్లాలో ఊరు వారిది.
మెలుకువ వచ్చాక తెలిసేదండి.
ఆయన నాకు అక్కడ ఆదరించి ఒక చాపిచ్చాడు, పడుకోండి, ఒక దుప్పటి ఇచ్చాడు. తర్వాత నిదానంగా అక్కడ ఉంటూ స్లోగా శివానందాశ్రమంలో ఉన్నాం అప్పుడు నేను. అక్కడ నుంచి దయానంద స్వామి ఉన్నారు ఇక్కడ ఒక ఆయన వెళ్ళారు. అక్కడ అంటే అక్కడ నుంచి బదరీ కేదార్ గంగోత్రి మధ్య బై వాక్ పదహారు మంది స్వామివారిని నడిచిపోయారు. అప్పుడు గంగోత్రికి యువతల నుంచి అవతల పోవాలంటే ఒక జీప్ మాత్రం పోతుండేది, ఇంకొక విధంగా పోవాలా. అది చాలా ఇన్స్పిరేటివ్, అది బాగుండేది. ఆ వైరాగ్యం ఇప్పుడు వయసు అయింది కాబట్టి మాకు ఏమనిపించలేదు, కానీ లైఫే వేరు.
కేదార్ మామూలుగా నడవటానికే చాలా కష్టం.
వైరాగ్యమే అభయం. నాలుగు అంటే గంగోత్రి యమునోత్రి, తర్వాత బదరీ కేదార్ అన్నిటికీ నడిచిపోయాం.
కేదార్
అది నుండి సాధువు ఒక స్వామి కొంగలు ఇచ్చారు, ఒక కింద పరుచుకునేది ఇచ్చారు. అదే భుజాన్ని వేసుకుంటూ నడిచిపోతూ రోజు twenty five kilometre twenty five miles నడిచేది.
ఉమ్.
అక్కడ భిక్ష చేసుకున్న సత్రాలు, రొట్టెలు, సబ్జీ డాల్ అని పెట్టేవాళ్ళు. అట్లే అక్కడ మాకు ఒక స్వామి ఉండేవారు. ఆయన వైరాగ్యాన్ని గురించి చెప్తూ ఉంటే మాకు అసలు కన్నీళ్ళు వచ్చేసి, భగవంతుడు నీకు ప్రపంచంలో ఏం లేదురా, తినాల్సింది తాగాల్సింది ఏమున్నా ఏం రాదురా అనేది చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను. అంత అసలు ఇంత చిన్న వయసులో నీకు ఎట్ట కలిగిందని వాళ్ళందరూ ఆశ్చర్యపోయినారు.
ఉమ్.
Sixty four S S L C pass అయ్యాను. సిక్స్టీ ఫైవ్లో నేను ఆర్టిస్ట్గా మద్రాసుకి వెళ్ళాను. అక్కడ నేర్చుకునే సమయంలో sixty five I left home and join in Ramakrishna. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉంటే మా వాళ్ళు ఏదన్నా నైట్ ఎంత కరెక్ట్ కాదు, ఒకటే కుమారుడు.
ఓ
వాళ్ళకి మూడు రోజుల తర్వాత మా అమ్మ ఏడుస్తారనే ఉద్దేశంతో చీకటితో నాలుగు గంటలకు లేచి అక్కడి నుంచి by walk I reach Jillellamudi. వైరాగ్యం జీవితం మాత్రం అంత సంతోషాన్ని ఏది ఇవ్వదు. ఈరోజు నాకు అది గుర్తుకొస్తుంటేనే
అదొక అనుభూతి గొప్పది కదా.
రామతీర్థ లైఫ్ మాత్రం చదువుతుంటే మాత్రం వాడు రినౌన్స్ అయిపోతాడు.
ఎంతమందికి తెలుసండి స్వామి రామతీర్థుల గురించి? ఇప్పటిదాకా మేము మాట్లాడుకున్నాం జగదీషు. వారు ఎప్పుడు అప్పుడు స్వతంత్రానికి పూర్వం వారు కదా, అప్పుడు డబుల్ ఎంఏనా అప్పుడు ఇంగ్లీష్
ఉమ్.
ఆయన ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్.
అది.
వివేకానంద వచ్చి ఆయన ఏర్పాటు చేస్తారు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఈ ఇన్వైట్స్ వివేకానంద, mathematics professor, ఇంకా ఇంగ్లీష్ ప్రొఫెసర్ నారాయణ గారు అంటారు. ఆయన మూడు రోజులు స్వామి ఇంత గొప్పవాళ్ళు ఎలాగైనారంటే ఓన్లీ బై రెనౌన్సియేషన్ అంటారు. ఆయన పోయిన తర్వాత he left they left everything. English professor, mathematics professor, కష్టపోయింది చాలా కష్టం.
అది వెంటనే వదిలేశారన్నారు కదా స్వామి. ఆ క్లాస్ నడుస్తున్నప్పుడు అది ఏదో మాటల్లో నెక్స్ట్ డేనే మారిపోయారని చెప్పారు.
అవును అవును, వివేకానంద వెళ్ళిపోతారు, ఇక వాళ్ళు ప్రయాణం అయిపోతారు హిమాలయ.
ఆ.
అయితే ఎన్ని ఎన్ని రోజులు నడిచి హిమాలయాలు చేస్తారు.
అని ఇమీడియట్ రిజైన్ చేశారన్నారు.
Yes, English professor, ఈయన మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్.
Professor job immediate resign చేసి అప్పుడే బయలుదేరారు స్వామి రావు.
ఆయన ఎంత కష్టపడి చదువుకున్నా అంటే ఆయన చదువు సామాన్యం కాదు, అంత కష్టపడి బోరాలు పోయింది చదువుకున్న మహానుభావుడు.
అబ్బోయ్, వాళ్ళ నాన్నతో గొడవ పడి బయటికి వెళ్ళిపోయి ఐదేళ్ల భార్యని పట్టుకెళ్ళి, అబ్బో
రామతీర్థ బుక్ మాత్రం ఇన్స్పిరేటివ్ లైఫ్. ఎవరు అట్లా ఉండలేరు.
దేశమే నేను దేహమే నేను.
చాలా గ్రేట్ పర్సన్.
అసలు అలాంటి గ్రేట్ పర్సనాలిటీస్ ఎందరో పుట్టిన నేల.
అంత వైరాగ్యం కలిగిన వాడిని వివేకానంద ఆయన ఇన్స్పిరేషన్తో బయటకు వచ్చి అంత వైరాగ్య పుస్తకాలు చెప్పిన వాడు. ఇన్ the Woods of God మీ దగ్గర ఉన్నాయి పుస్తకాలు, ఎయిట్ వాల్యూమ్స్ అన్నీ.
అవునవును ఉన్నాయి.
ఆ పుస్తకాలు చదువుతుంటే మాత్రం వైరాగ్యమే ఆయనకి. యోగవాసిష్టం ఇన్స్పిరేటివ్ బుక్.
ఫస్ట్ చాప్టర్
అసలు ఇక్కడ ఎవరికైనా వైరాగ్యం అంటే నాకు తెలియదండి అన్నోళ్ళు చేస్తాను. ఊరికే వినేసేసి చాలా బాగుంది అనకూడదు. తెలియదన్నోళ్ళు తెలియదని చెప్పాలి.
నాకు.
Very good. చెయ్యి ఎత్తలేదు కాబట్టి మిగిలిన వాళ్ళకి తెలుసనే కదండి అర్థం. చెయ్యి ఎత్తని వాళ్ళకి తెలుసనేగా. ఒక్కొక్కరు ఒక్క మాటలో చెప్పండి. ముందు రవిశంకర్ చెప్తాడు వైరాగ్యం అంటే ఏమిటి.
వైరాగ్యం అంటే
నీకేమైనా చెప్పు.
ఏది మనం అనుకుంటున్నాం, ఏది ఇది కావాలను
అక్కడ పోయి స్వామి మీరు
సరే వెళ్ళిపోదాం. ఇది వైరాగ్యం తర్వాత భోగం.
వైరాగ్యం అంటే ప్రభుజీ, ఇది కావాలి అనుకుంటే ఆలస్యమైనా తీసుకోవాలి. రెండోది, ఇది ఏది కా ఇది కావాలన్నప్పుడు నిదానమైన దాన్ని సాధించుకొని తీసుకునేది వైరాగ్యం.
అది కాదు, ఇదంతా వద్దు కానీ వినా రాగస్య భావం వైరాగ్యం. రాగం అంటే రంజనాత్మక బుద్ధి రాగ. ప్రపంచ విషయాలు it can meet your needs, it won't me make you happy. ఏమి కూడా కోటీసులు కానీ ఎవరైనా సరే అని తెలిసిన తర్వాత ఈ ప్రపంచ విషయాల కోసం అవసరాలతో జీవించే పశువులాగా ఉండాలి తప్ప ప్రాకులాట ఉండకూడదు అంటారు రామతీర్థ.
విరాగ, అది that's called వైరాగ్య.
వినా వినా అంటే వితౌట్, రాగం అంటే రంజనాత్మక బుద్ధి, దాని మీద సుఖం ఉందనే భావన. ఇది మనం జీవించాం కదా ఇంతకాలం, ప్రపంచ విషయాలు ఏం సుఖం మనకు తెలియదా?
చర్విత చర్విణానాం
కష్టాలు పడుతున్నామే కానీ సుఖపడేది తక్కువ కదా అని ఆయన యోగవాసిష్టంలో ఫస్ట్ చాప్టర్ చెప్తే రామతీర్థ ఆ వివేకానంద స్వామి విన్న తర్వాత మీరు ఎంత గొప్పవాడు ఎలాగైనారని, అప్పుడు పాకిస్తాన్ ఉంది ఆ ఊరు, ఆయన పుట్టిన ఊరు అంటే only with vairagya I become like this అంటాడు. వెంటనే Narayana Tirtha English professor, mathematics professor ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్ అంటే అట్లా ఉండాలి, అంత ఇన్స్పిరేటివ్. కాబట్టి వైరాగ్యం అనేది వచ్చిందంటేనే జ్ఞానం పడుతుంది. ప్రపంచ విషయాల మీద వ్యామోహం ఉంటే వాడికి ఏ వేదాంతం పడుతుంది? ఒక విద్యాలకుడికి తప్ప.
వేషాలు వేషాలు పడతాయి, వేషాలు వేషాలు పడతాయి. వేదాంతం ఎక్కడ? విరాగ. విరాగ అంటే నీకు అటాచ్మెంట్ లేకుండా ఉండడం.
అదే రామతీర్థ పుస్తకాలు మాత్రం వివేకానంద బుక్స్ చదివితే, మామూలు న్యూస్ రామతీర్థ బుక్స్ చదివితే మాత్రం వదిలేయాలనిపిస్తుంది.
అటాచ్మెంట్.
హ్మ్.
ప్రపంచ విషయాలు you can meet your needs, it you don't. ఈ ప్రపంచ విషయాలు నీ సుఖాన్ని ఇవ్వు కాబట్టి అవసరాలు జంతువులాగా ఉండమంటాడు.
హ్మ్.
ఎంత వైరాగ్యం. మాకు రామానంద తీర్థని ఆయన మాకు రామతీర్థని పరిచయం చేశాడు. గోదావరి జిల్లాలో అక్కడ శాంతాశ్రమం ఉంటుంది, అక్కడ రామతీర్థ ఇన్స్టిట్యూట్ చూసేది పెడితే అప్పుడే దాంట్లో స్టూడెంట్కి చేరి త్రీ మంత్స్ కోర్స్ చేశాను. అప్పుడు పట్టిందండి ఆ స్వామి కూడా ఎంత వీర. తెలంగాణలో ఆయన ఎంపీ రామానంద తీర్థ.
ఎంపీ మహారాష్ట్రీయం, ఇప్పుడు తెలంగాణలో ఉంది. ఆ మహానుభావుడు చేశాడు, శాంతి ఆశ్రమం వచ్చాడు, అక్కడ ఈ ఇన్స్టిట్యూట్ పెట్టాడు. అప్పుడు నేను చదివిన తర్వాత రామతీర్థ అంటే నాకేం తెలియదు, వివేకానంద తెలిసి రామతీర్థ తెలియదు. అసలు రామతీర్థతో పోల్చుకు వివేకానంద పోల్చుకు వివేకానంద నథింగ్ అనిపిస్తుంది. అయితే he is the man who inspired by Swami Vivekananda. ఆయన చెప్పాడు, నువ్వు ఇంత గొప్ప ఎట్లయినావంటే because of వైరాగ్యం అంటారు. అంతే, ఆయన వెళ్ళాడు, వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయనతో కూడా రామ నారాయణ తీర్థ అని ఇంగ్లీష్ ప్రొఫెసర్, ఆయన కూడా he left everything by walk I they reach Himalayas. చిన్న విషయం కాదు సార్ వైరాగ్యం అనేటువంటి.
ఏంటి సార్ చిన్న విషయం స్వామీజీ, భలే
హ్మ్.
వైరాగ్యం అనేది అదృష్టం ఉన్నవాడికే వైరాగ్యం వస్తుంది.
పడుతుంది అంతేనండి.
కానీ ఇంట్లో భార్య తిడుతూ ఉన్నా, పిల్లలు ఇబ్బంది పెడుతున్నా సరే అదే సత్యం అనేటువంటి భ్రాంతిలో ఉంటాడు తప్ప
లోపల భావాలు జాగృతం కావద్దు.
ఆ!
ఈ ప్రపంచం ఒక్క దెబ్బ తగిలితే ఈ ప్రపంచంలో ఏం సుఖం ఉందిరా అనేటువంటి భావన రావాలి కదా, అది రాదు.
అయ్యో
ఒక రామతీర్థ పుస్తకం చదివితేనే ఇన్స్పిరేషన్ వస్తుంది.
చూడండి, ఇది రకారంతో ప్రారంభమైంది రామతీర్థులు. ఇలాంటి ఆయనే మన సమర్థ రామదాసు, పద్నాలుగేళ్ల వయసు, పెళ్లిపీటల మీద కూర్చున్నాడు అంతే, ఆ వైరాగ్యం వచ్చిందంతే.
అవును, కరెక్ట్.
అలా అలా పెళ్లిపీటలు లేచి వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
వస్తాం వస్తాం రెడీ అయిపోయింది.
ఒకసారి అది మరి
మేమేం వైరాగ్యంలో పడ్డా పడ్డాంలే, మేము ఆకలి కూడా మర్చిపోయారు.
ఇంకొకటి చెప్పాలనిపిస్తుంది. ఈ అంటే ఊరికే స్వామీజీ కోసం కాదు, మీకోసం. ఈ సమర్థ రామదాస్ గారు శిష్యులతో పాటు నడుచుకుంటూ శివ దగ్గరికి వస్తున్నారు. వస్తుంటే దారిలో చెరుకు తోట కనబడింది. టెంప్ట్ అయ్యారు. ఎవరికాడు ఇరుచుకు తినేశాడు. తినేస్తే అవి వచ్చేసాడు అతను ఓనరు.
అవునవును,
అంతే, ఇంకో చెరుకు గడ తీసుకుని ఇటు మీద జ్యూస్
కార్యం దాకా ఉంటారు.
అందరినీ కొడిచాడు. అసలు నువ్వు వీళ్ళకి బాసువా నువ్వు, ఆయన కూడా కొడిచాడు. ఎవరిని?
రామచంద్ర గారు.
సమర్థ రామదాసు.
సమర్థ రామదాసు గారు.
సముద్రం దాస్
ఆ!
తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళారు. ఎవరి దగ్గరికి? శివ దగ్గరికి. పైన వస్త్రం కప్పుకుని వెళ్ళారు. వెళ్ళాక గురువు గురువుగారు మీరు మా ఇంటికి వచ్చి చాలా కాలం అయింది, మీకు నేనే స్నానం చేయిస్తాను ఈరోజు అన్నాడు. తీశాడు. తీస్తే అన్ని వాతలు, ఏది చెరుకుగడ వాతలు.
ఆయన కొంచెం పెద్ద వాతలు.
ఎవరికే?
గురువు గారికి సమర్థ రామదాసు గారికి.
సమర్థ సమర్థ రామదాసు గారికి. ఏమిటి గురువుగారు అంటే చెరుకు జ్యూసు ఇది న్యూసు అన్నారు. ఎవడు వాడు, ఎక్కడా అన్నాడు. వాడిని పిలవండి అన్నారు. వాడు గురువుగారు పైన కూర్చున్నారు సింహాసనంలో, శివాజీ అక్కడ కూర్చున్నాడు అని పిలిచారు. ఇంకా ఆడికి ఏమంటారు చెప్పండి, పై పైన పైన పోయినాయి.
హ్మ్.
పరమాచార్య స్వామి వారు అంటారు.
ఒక్క నిమిషం పూర్తి చేశాక వెళ్ళు. ఆయన ఏం శిక్ష చేయమంటావు అన్నారు. వాడికి పొలం ఎంత ఉందో కనుక్కో, ఆ పక్కన ఇంకా ఎంత ఇస్తావో దాన్ని డబుల్ ఇయ్యి అన్నారు.
వాడు కొట్టినోడికి ఏమి ఇచ్చారు? గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు, శిక్ష ఇవ్వాల. నువ్వు చెప్పు.
పరమాచార్య స్వామి వారంట ఒకరోజు మధ్యాహ్నం భిక్ష చేస్తున్నప్పుడు తోటకూర పప్పు వేశారండి.
అబ్బో
ఆ తోటకూర పప్పు చాలా బాగా ఇది ఎవ- ఏది ఏమిటి ఇది, ఏ పదార్థం అని అడిగితే తోటకూర పప్పు అన్నారు.
బాగుంది అంతే, మూడు అక్షరాలు.
ఆ,
చెప్పు.
బాగుందా స్వామి అంటే బాగుంది అన్నారంట.
బాగుంది అంతే.
బాగుంది. ఆ తర్వాత ఆయన లేచి వెళ్ళిపోయారంట. తర్వాత వన్ వీక్ నాలుగు గోమయం రాసుకొని కొంచెం గోమూత్రం తీసుకున్నారు. వన్ వీక్ వరకు ఏమి తినట్లేదంట. ఇక మేనేజర్ వీళ్ళంతా కంచిపేట వాళ్ళు ఏంటి స్వామి మా వల్ల తప్పేమన్నా అయిందని. ఈ నాలుక ఈ నేను భగవత్ శంకర భగవత్పాదులు అధిష్ఠించిన పీఠం మీద కూర్చొని తోటకూర పప్పుకి నా నాలుక లొంగింది అంటే ఫలానా ఆయన తోటకూర పప్పు ఇష్టం అంట అని అందరూ చెప్పుకుంటారు, దానికి అలాంటి నాలుకను నేను గోమయంతో శుద్ధి చేసుకుంటున్నాను అన్నారు.
ఋషులు నాలుగు పెట్టారు. ఆయన లాస్ట్లో ఒక బండ మీద కూర్చునేవాడు, అన్నం తీసుకు అక్కడ పెట్టి తినేవాడు. ఆయన లైఫ్లో రాసి
ఆయన అరటి బెరడు తినేవాళ్ళు అండి చివరిలో.
ఇది కదా ఇప్పుడు మనం ఈ తెలుగు నేల మీదకి వచ్చి ఒక మలయాళీ స్వామీజీ, ఎవరు? మలయాళ స్వాముల వారు.
అవును.
వారు నేను చాలాసార్లు విని చాలా ఇన్స్పైర్ అయ్యాను, చదివి చెప్పి విని. సాయంత్రం ఐదు ఆ టైంకి పిల్లలు, గురుకులం పిల్లలు భోజనం చేస్తున్నారు. బయట ఆరబెట్టిన వడ్లు తడిచిపోయినాయి. ఆయన వచ్చి, ఎరా వాన వస్తుంది కదా తీయద్దా అన్నారు. మీరే కదా తినాలి రేపు, తడిచిపోయినాయి తీయద్దా అంటే, గురువుగారండి మీరే చెప్పారు కదా గంట కొట్టగానే భోజనానికి వెళ్ళమన్నారు. పిల్లలు కదా డ్యూటీ మైండ్. అంతే ఆయన మనస్సు విచలితమైపోయి, ఓ ఈ నాలుగు కంట్రోల్ లేదు, వాళ్ళకి నేను ఒక ఆజ్ఞ ఇచ్చి అది ఫాలో అయితే మళ్ళీ నేను తిడుతున్నానా, ఇది దీనికి బుద్ధి చెప్పాలి అని ఒక సూది కాల్చుకుని పొడి చేసుకున్నాడు. More than forty days he suffered a lot.
హ్మ్.
ఎవరన్నా ఎవరిని చూశారంటే ఆయన పైన ఎవరు బాసులు లేరు కదా, అది వైరాగ్యం వస్తే అలా ఉంటాం.
అవునవును.
ఇంకా మనం హైయెస్ట్ ఎవరిని చెప్పుకోవాలంటే మన ఏంటిది మండపేట మాండవీముని.
మాండవ
మరి ఆ పేరు అక్కడిదే. ఇప్పుడు మన ద్రాక్షారామం ఎలా వచ్చింది? దక్షుడు యజ్ఞం చేసిన దక్షవాటికే ద్రాక్షారామం.
హ్మ్.
ఏం ఆర్డినరీ ల్యాండ్ కాదు, తెలుగు నేల, ఋషిభూమి, పుణ్యభూమి.
ఆ! ద్రాక్షారామం.
అది ఈ మాండవ్యముని తపస్సు చేసుకుంటూ ఉంటారు. స్వామి తెలుసు, మీకు చెప్తున్నానులే. దొంగలు దొ దొంగతనం చేసి ఆ సామాన్లు పట్టుకుని ఈ ఆశ్రమంలోకి వచ్చేస్తారు. ఈయన ముందు రూమ్లో ఉంటారు, అలా వెనకాల దాక్కుంటారు. పోలీసులు వచ్చి వీలేసుకుని ఈ బట్టలు పట్టుకుని పోతారు. వీళ్ళతో పాటు ఏట్రా నువ్వు దొంగల నాయకుల్లా ఉన్నావు, మాట్లాడకుండా వేషాలు వేస్తున్నావు అని ఆయన పట్టుకుపోయారు.
స్వామీజీ
వాడేమో వాడు మాట్లాడమంటే ఈయన మాట్లాడు కదా, మౌనం ధ్యానం.
సో
ఆహా, దొంగతనం చేసి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడవేరా నువ్వు అని సోలం సోలదండన కింద సోలం పెట్టి ఆయన కూర్చోబెడతారు. అది అలా కొంచెం కొంచెం దిగుతూ ఉంటే ఎలా ఉంటుందంటారు? మనకు సూది గుచ్చుకుంటేనే ఓ అయిపోతాం. అలాంటి పరిస్థితిలో ఒక పతివ్రతా శిరోమణి యొక్క భర్త కాళ్ళు ఈయన తగులుతాయి. ఇంకా వెలవెల కదండి, దాని మీద కూర్చున్నవాడికి అలా కాలు తగిలితే అది ఇంకా శరీరం చాలా బాధ కదా.
అదే.
ఆయనకి మండిపోయి ఎవడైతే నన్ను ఇంత ఖేదపరిచాడో వాడు రేపు సూర్యుని చూడ్డు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? తెల్లారిలోగా తెల్లారిపోద్ది బతుకని. ఆవిడేం చేసింది? ఆ మోసుకెళ్ళిన ఆవిడ నువ్వు సూర్యుడు రాడైతే అన్న. ఆవిడ పేరు సుమతే. సూర్యుడు రాలే, one day two day three day. ఆ తర్వాత ఈయన స్టోరీలోకి ఈ సుమతి స్టోరీలోకి ఒక లేడీ వస్తుంది. ఆయన స్టోరీలోకి యమధర్మరాజు వస్తాడు. ఆయన పైకి వెళ్తాడు. వెళ్ళాక నువ్వేంటి ఇంత శిక్ష చేసావు నాకంటే, చిన్నప్పుడు నువ్వు తూనీగలు అవి కాదు దానికి వెనకాల ఓ సూ తోక తీసి ముళ్ళు గుచ్చి దాన్ని ఎగరేసేవాడు, అందుకే దాన్ని వెనక దిగింది నీకు ఇప్పుడు దిగింది అని చెప్తారు.
తోక తీసి ముళ్ళు గుచ్చేది.
ఆ పిల్లలం మేము చేస్తే నువ్వు అంత పెద్ద పెద్ద శిక్షలు వేస్తావా, ఏ సూత్ర బుద్ధి నువ్వును, you become సూత్ర అని చూపిస్తాడు. ఎవరిని?
అమ్మగారు
ఎవరో ఏ అసలు శిక్ష పొందడానికి వెళ్ళినాడు అని శిక్ష వేసాడు.
ఆండలు.
ఆ.
అది పవర్ ఆఫ్ ఋషిస్. అందుకే ఋషిభూమి అనేది ఊరికే కాదు. ఆ తర్వాత సో వెళ్ళిపోదాం. సో కాబట్టి నాన్న ఇలాంటి వైరాగ్యమూర్తులు పుట్టిన ఎంతో గొప్ప నేల మీద పుట్టాం కాబట్టి వైరాగ్యం కలిగి ఉండండి. నన్ను తిట్టారు, నన్ను అన్నారు అని ముఖం తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టిన వంకాయలో పెట్టుకోకండి. ఓ లక్ష్యం కోసం జీవించండి. అట్లీస్ట్ మీరు ఊళ్ళో ప్రపంచంలో ఎవరికి ఉపయోగపడకపోయినా పర్లేదు, మీకు ఉపయోగపడండి చాలు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానామసాధేత్ ఆత్మ ఆత్మన బంధువు బంధురాత్మన ఆత్మ. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
పూజ్య ప్రణవాత్మానంద స్వామీజీకి
జై.
నేను రా దామోదరం రాజు నాకు వైరాగ్యం నేర్పించింది.
భాగ్యం ఉంది.
మళ్ళీ ఆయన ఉంటే మా దాంట్లో చేరుకున్నారంటే రామకృష్ణ అద్భుతం దేవుడు చూడాలి.
ఏదో ఒకటి అసలు మనం మార్గంలోకి దాన.
రండి ప్రభుజీ. అత్తాపురం.